శ్రీ గురుభ్యో నమః. నేటి దత్తపది అంశములు నా పూరణలు ఒకటి. శార్దూల పద్యం. కర్మమ్ముల్ శుభకారకమ్ములగుచున్ కన్పించదేదు కలిన్ ధర్మమ్మే భువి నాలుగు పాదములలో తానా కలిన్ తీర్చెడిన్ మర్మంబుల్ విడనాడి పన్నులిడరా మాన్యుల్ కదా రోకలిన్ ధర్మంబే కృత సత్వమంచు కలిమిన్ ధాత్రీసులే నిల్చిరే ధర్మంబే కృత సత్వమంచు కలిమిన్ ధాత్రీసులే నిల్చిరే. రెండవ అంశం ధర్మ మార్గము దక్కే ఫలము. స్వీయ ధర్మము పాటించి విస్తృతముగా మదిని ఆరామముగా చేసి మంచికెప్పుడు శ్వేతకాంతుల సద్ధర్మ వేద్యులగుచు మనుజులుండిన జయమది మహిని కలుగు. మూడవ అంశం భారతార్థంలో ధర్మమును దాల్చి నడచెడి తనయులుండ అత్తరో ఇలా చింతింపన అవసరమే మాన్య మాన్యత మనసా జీరకమైన మాన్యత మనసా జీరకమైన మీకు ఏల వంగదీయుటలింకా మేలు కూర్తు. ఇక్కడ ఈ భారతార్థంలో కృష్ణుడు కుంతీదేవికి చెప్పినట్లుగా ధర్మమును దాల్చి నడచెడి తనయులుండ అత్తరో ఇలా చింతింపనవసరమ్మే మాన్యత మనసా జీరకమైన మీకు ఏల వంగదీయుటలింకా మేలు కూర్తు. స్వస్తి. ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి సాహిత్యాంశంలో భాగంగా ఇవ్వబడిన దత్తపదులకు నా పూరణ. ముందుగా కలి అనే పదాన్ని నాలుగు పాదాల్లో వాడుతూ కృతయుగ ధర్మాన్ని గురించి శార్దూలంలో ధర్మార్థోన్నతి చాటి ఆ కలియు ఆ దప్పుల్లేని సత్సాధనా ధర్మముల్గతి తప్పకన్. ధర్మార్థోన్నతి చాటి ఆ కలియు ఆ దప్పుల్లేని సత్సాధనా ధర్మముల్గతి తప్పకన్ కలియ సద్భాగ్యముతో సజ్జనుల్ కర్మాధీనతతో జనమ్ము కలియన్ కామ్యార్థ సంసిద్ధిగాన్ మర్మం మెన్నె కృతాయుగమ్ము కలికి ఏ మాత్రమ్ము తావీయకన్. మర్మం మెన్నె కృతాయుగమ్ము కలికి ఏమాత్రమ్ము తావీయకన్.
రెండవది, స్వేదము, స్వీయము, రామము, జయము అనే మా పదాలను ఉపయోగించుతూ ధర్మ మార్గంలో నడిచే వారికి ఫలం. స్వీయ ధర్మం మేలును చేయునెప్పుడు, స్వీయ ధర్మం మేలును చేయునెప్పుడు జయము కలుగును స్వేదముత్సాహ గతుల చింద పరులకు మేలును చేయగలిగి మహి విరామము నెరుగని మాన్యులకును, మహి విరామము నెరుగని మాన్యులకును. మూడవది, ఇలాచి, సాజీర, దాల్చిన, లవంగ అనే పదాలను ఉపయోగించుతూ భారతార్థంలో స్వేచ్ఛా ఛందస్సు. కవచముల దాల్చిన, కవచముల దాల్చిన పగరలు, కవచముల దాల్చిన పగతురు కదనమందు చేర పార్థుడు గని వచసా చీర పిలిచి, చేర పార్థుడు కని వచసా చీర పిలిచి కర్ణు పరిమార్చే పేలవంగ గణజనులు సాగే యుద్ధమిలా చిర సమయమున సమయముగన, సాగే యుద్ధమిలా చిర సమయముగన. స్వస్తి.